శోభను కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రేమను చూసి రామరాజును తిడుతున్న సేనాపతికి నిజం చెప్పిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు శోభను కాపాడి ప్రాణాపాయ స్థితిలో ప్రేమ ఉండడమేంటి? ప్రేమను చూసి రామరాజుని సేనాపతి తిడుతుంటే నర్మద ఏం నిజం చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే వేదవతి తెలివైంది అని అంటుందే తప్ప తన తెంగరతనంతో ఇంకా ప్రేమ, నర్మద, ఇటు వేదవతి ముగ్గురు కూడా ఆ రాకేష్ గాడు బంధించేసరికి ఇంకా అక్కడి నుంచి ఎలా బయటికి రావాలో అర్థం కాని స్థితిలో ఉంటారు. వల్లి గుంట నక్కలా వీళ్ళని ఫాలో అవుతూనే ఉంటుంది కదా. సో వల్లి వీళ్ళని ఫాలో అవుతూ వచ్చేసేసరికి అప్పటికి వీళ్ళకి తెలివితేటలే ఉండవు. ఇంకా ప్రేమ అయితే బద్దలు కొడితే బయటికి వస్తాం కదా తాళం కప్పని అని చెప్పనేసరికి తాళం కప్ప బద్దలు కొట్టడంతో ఇంకా ముగ్గురు కూడా బయటికి వచ్చేస్తారు. నలుగురు కలిసి వెతుకుదాము అని చెప్తారు. వద్దు అని చెప్తున్నా గానీ చూడండి అత్తయ్య, మీరు నేను ఒక పార్టీయే అని అన్నారు కదా అని చెప్పాను కానీ ఒప్పుకోండి అని చెప్పనేసరికి అందరూ నలుగురు నాలుగు పక్కలకి వెళ్ళిపోయి వెతుకుతారు. ఎందుకంటే రాకేష్ గారిని ఆల్రెడీ చూశారు కదా, వాడిని పట్టుకుంటే అసలు శోభ ఎక్కడుందన్న విషయం తెలుస్తుందని వాడి కోసం వెతికేసరికి ఎంత వెతికినా ఎక్కడా కనిపించదు. కనిపించకపోయేసరికి ఇంకా ప్రేమ ఒక చోట కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ప్రేమను చూసి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ముగ్గురు దగ్గరికి వచ్చేసి, ఏంటి ప్రేమ, నువ్వే ఇలా అధైర్యపడిపోతే ఎలాగా చెప్పు, అక్కడ ధీరజ్ ధైర్యంగా ఉండాలి కదా, ధీరజ్ని ఎలా బయటికి తీసుకొస్తాము, మనం అంతా శోభని వెతకడానికే కదా వచ్చాము అని చెప్పనేసరికి, అవునక్క, కానీ శోభ ఎక్కడుందో తెలియడం లేదు, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, ఎలా బయటికి రావాలో కూడా తెలియడం లేదు అంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. అయితే ఏడుస్తూ ఉండేసరికి, అదేంటి ప్రేమ, ధైర్యంగా ఉండాలి, మనం ఎలాగైనా సరే ఆ శోభను బయటికి తీసుకొచ్చి ధీరజ్ని నిర్దోషిగా బయటికి తీసుకొద్దాము అని చెప్పి నలుగురు కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే రాకేష్ గాడు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండేసరికి, అక్క వాడు, అక్క మనల్ని బంధించాడు కదా వాడు అనగాని అవును అని చెప్పనేసరికి, వాడికి మనం కంట పడకుండా వాడిని ఫాలో అవుదాము, వాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుస్తుంది కదా, అక్కడే అమ్మాయిని ఖచ్చితంగా దాచిపెట్టుంటారు, వీడు ఆ ఇద్దరిలో ఒకడై ఉండొచ్చు అని చెప్పనేసరికి అవును అని చెప్పి వెంటనే ఆల్రెడీ ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళారు కదా అంజలి దగ్గరికి, అంజలికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి వాళ్ళ ఫోన్ ఫోటోలు ఏమైనా ఉన్నాయా అని చెప్పాను కానీ ఉన్నాయి అని చెప్పి వెంటనే ఫోటో పంపించేసరికి వీడే వీడే అని చెప్పాను కానీ అయితే ఇంకొకడు ఆ అమ్మాయి దగ్గర ఉండుంటాడు అని చెప్పి నలుగురు కూడా ఇద్దరు ఒక పక్క నుంచి ఇంకో ఇద్దరు మరొక పక్క నుంచి ఫాలో అవ్వడం మొదలు పెడతారు. నలుగురు ఒకేసారి ఉంటే కుమ్ముకుని వెళ్తారని ఫాలో అవ్వడం మొదలు పెట్టేసరికి వాడిని వెనకాల వెనకాల ఎవడికి కనిపించకుండా ఫాలో అవుతూ ఉంటారు. ఫాలో అవుతూ ఉండేసరికి సరాసరి వాడు ఆ స్పాట్కే వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఫుడ్ తీసుకుని వెళ్ళడం కోసం వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండేసరికి ఇంకా లోపలికి అటు ఇటు చూసుకుని లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి నర్మదా, ప్రేమ ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళడంతో మేము వెళ్ళిన తర్వాత కొంచెం సేపటికి మీరు రండి, అది చాలా నెమ్మదిగా రండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా లోపలికి వీళ్ళిద్దరూ వెళ్ళారు కదా. వెళ్ళిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరూ లోపలికి జాయిగా చాటు చాటుగా ఉండి వెళ్తారు. ఎరా తీసుకొచ్చావా అని చెప్పాను కానీ తీసుకొచ్చాను రా అని చెప్పనేసరికి నీకో విషయం చెప్పాలరా, ఇందాక దీన్ని వెతుక్కుంటూ ఎవరో ముగ్గురు ఆడవాళ్ళు వచ్చారా, నిన్ను నన్ను కూడా అడిగారు, అందుకే వాళ్ళని పలానా ఇంట్లో కట్టి తోసేసి తాళం వేసి వచ్చేసాను, కానీ మంచి పని చేసావు, దీన్ని ఏదో రకంగా ఈరోజు రాత్రికే ఫినిష్ చేసేయాలి అని చెప్పాను కానీ ముందు నేను రా అని చెప్పనేసరికి ముందు నేను రా అని చెప్పాను కానీ ఎందుకు రా మన ఇద్దరం గొడవలు పడ్డాం, ఇద్దరూ దీన్ని అనుభవించాలనే కదా తీసుకొచ్చాము, ఏదేమైనా ఒకరు ఒకసారి ఒకరు ఒకసారి దీన్ని ఎలా కొన్ని రోజులు అనుభవించి అనుభవించి అప్పుడు చంపేయాలరా, లేదంటే దీనికి ప్రపోజ్ చేయడానికి ఎంతో సిన్సియర్గా వెళ్ళానురా నేను, వెళ్తే నాకు ఈ ప్రేమలంటూ ఏమీ వద్దు అని చెప్పి నా మొహం మీదే చెంప పగలగొట్టింది. అందుకే ప్రేమగా వెళ్ళిన నేను ఫ్రెండుననేసరికి పోనీలే ఫ్రెండ్షిప్ అయినా చేద్దామని నన్ను నమ్మి ఫ్రెండ్షిప్ చేసిందిరా, అందుకే దీని జీవితాన్ని నాశనం చెయ్యాలి, దీన్ని బ్రతకుండా శవంలా చెయ్యాలి, జీవితాంతం కుమిలి కుమిలిపోయి ఏడవాలి, నాలాంటి వాణ్ణి మిస్ చేసుకున్నందుకు దీనికి ఇలాగే శాస్తి జరగాలి అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసుకుంటారు ఇద్దరు కూడా. మాట్లాడుకునేసరికి వీళ్ళిద్దరూ మాటలు వింటూ ఉంటారు. ఇంక ఇద్దరు కూడా తాగుతూ ఉంటూ సర్లేరా గొడవెందుకు, నువ్వే దీన్ని ప్రేమించావు కాబట్టి నువ్వే ముందు ఎంజాయ్ చేయి, ఆ తర్వాత నేను ఎంజాయ్ చేస్తాను అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా తాగుతూ ఉంటారు. తాగుతూ ఉండేసరికి ఇంకా ఏదో రకంగా వీళ్ళని ఆపాలి అని చెప్పి అనుకుంటారు. ఇప్పటి వరకు అమ్మాయి జీవితం నాశనం అవ్వలేదన్నమాట, ఇక మీదట అవుతుంది అని. ఇంకా ఇంకొకరు ఉండిపోయారు కదా, ఇంకో ఇద్దరు ఇక్కడ ఉండిపోయారు కదా, వీళ్ళిద్దరిని ఇక్కడ ఉంచి వాళ్ళు జాయిగా వెళ్తారు. వెళ్ళేసరికి సైగ చేయడంతో మందు తాగిన వాడిని కాస్త పట్టుకుని పక్కకు లాగేస్తారు. ఎందుకంటే వాటర్లో పడితే ప్రమాదం కదా, సో అందుకని ఇంకా పక్కకు లాగేసేసరికి ఇంకా వాడు కాస్త పక్కకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంకొకడు కాస్త తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండేసరికి వాడిని కూడా తల మీద గట్టిగా కొట్టడంతో వాడు కూడా స్పృహ తప్పి పడిపోతాడు. పడిపోయేసరికి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి మొహం మీద కొన్ని నీళ్లు చల్లేసరికి ఆ అమ్మాయి స్పృహలోకి వస్తుంది. ఎందుకంటే వీడు ఎప్పుడైతే ఫుడ్ తీసుకొచ్చాడో ఫుడ్ వీళ్ళిద్దరి కోసమే తీసుకొస్తాడు. అప్పటికే ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోవడంతో ఇంకా అమ్మాయికి మొహం మీద నీళ్లు చల్లి నిద్ర లేపేసరికి ఎవరు మీరు అని చెప్పాను. కానీ నిన్ను కాపాడడానికి వచ్చాము, ఇప్పుడు ఇదంతా కాదు, ముందు నువ్వు రావాలి, నా భర్తను పోలీస్ స్టేషన్లో పెట్టారు అనేసరికి ఈ తల మీద కొట్టిన వాళ్ళు కాస్త కత్తి తీసుకుని వచ్చేస్తారు. కత్తి తీసుకుని వచ్చేసరికి అప్పుడు ఆ అమ్మాయి దగ్గర ఉన్నది ఎవరు? ప్రేమ నర్మదే కదా. నర్మదే అయ్యేసరికి ఇంకా అమ్మాయిని ఏదో రకంగా పంపించకూడదు అని వచ్చిన వాళ్ళ మీద దాడి చేయాలని నర్మదని దాడి చేయబోయి నర్మద పక్కకు తప్పుకోవడంతో ప్రేమను కడుపులో పొడిచేస్తాడు. పొడిచేసేసరికి ఒక్కసారిగా అమ్మా అంటూ గట్టిగా అరిచేసరికి అదేంటి ప్రేమ అలా అరిచింది, పద పద అని చెప్పి ఇద్దరు లోపలికి వచ్చేసేసరికి ప్రేమను కడుపులో పొడి చేయడంతో ఇంకా మిగిలిన ఇద్దరిని వీళ్ళిద్దరు కాస్త పట్టుకుని చిత కొట్టి తాడుంటే తాడుతో కట్టేస్తారు. కట్టేసేసరికి ప్రేమ ప్రేమ అని చెప్పాను కానీ ప్రేమ స్పృహలోకి రాదు. నర్మద నాకు భయమేస్తుంది నర్మద అని చెప్పనేసరికి ముందు ప్రేమని ఎత్తుకుని ఇక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళాలి అత్తయ్య అని చెప్పి ప్రేమ తేలిగ్గానే ఉంటుంది కదా, నర్మద కాస్త తన చీరను చెంగు దోపుకొని ప్రేమను కాస్త ఎత్తుకుంటుంది. ఎత్తుకునేసరికి ప్రేమ తల వేలాడుతూ ఉంటుంది. అమ్మ ప్రేమ అమ్మ ప్రేమ అని చెప్పి ఐదుగురు ఆడవాళ్ళు కూడా బయలుదేరిపోతారు. ఇంకా వీళ్ళిద్దరిని ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళిద్దరిని కూడా కట్టేసి అక్కడే అది కూర్చుండిపోతుంది. వల్లీని అక్కడే కూర్చోపెడతారు. అమ్మ వల్లి నువ్వు ఇక్కడే ఉండు, మేము పోలీసులను పంపిస్తాము అనగానే సరే అత్తయ్య అని చెప్పి అక్కడే కూర్చుని ఉంటుంది వల్లి. వాళ్ళిద్దరిని కట్టేస్తారు. కట్టేసేసరికి వీళ్ళ నలుగురు కూడా వచ్చేసరికి మధ్యలో ఒక కారు కనబడడంతో కారులో పంపిస్తారు. ఈలోపు పోలీసులకి ఫోన్ చేసి ఆ ఏరియా చెప్పేసేసరికి ఆ ఏరియా దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వల్లీని పక్కకు తప్పించి పోలీసులు కాస్త వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసుకొచ్చేస్తారు. ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఎప్పుడైతే శోభ దొరికేసింది కదా, శోభను తీసుకుని నర్మద పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అప్పటికే నర్మద చీర అంతా కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉంటాయి. బ్లడ్ స్టెయిన్స్ ఉండేసరికి అమ్మ నర్మద ఏమైందమ్మా, ఏమైంది నర్మద అని చెప్పాను. కానీ నాకేం కాలేదు మామయ్య అని చెప్పనేసరికి మీరు ఇదంతా రక్తం అనగానే అదంతా తర్వాత చెప్తాను మామయ్య, ముందు వీళ్ళిద్దరినీ అరెస్ట్ చెయ్యండి, ఇదిగోండి శోభ అని చెప్పి ఇంకా ఆ పోలీసులు జీప్లోనే వీళ్ళు వచ్చేసరికి ఇంకా శోభను కాస్త అన్నయ్య నిన్న అరెస్ట్ చేశారేంటి అనగానే నువ్వు కనిపించకపోవడంతో మా ఆయన్ని ధీరజ్ని అరెస్ట్ చేశారని చెప్పనేసరికి సరే ముందు ధీరజ్ని రిలీజ్ చేయండి, ధీరజ్ తప్పు చేయలేదు కదా అనగానే రిలీజ్ చేయడంతో ధీరజ్ అనగానే, వదిన ఏంటి నీ చీర నిండా రక్తపు మరకలేంటి అని చెప్పాను కానీ, అది అది ప్రేమ ప్రేమ అని చెప్పాను కానీ, ప్రేమకేమైంది వదిన, ప్రేమకేమైంది, ప్రేమ ఏమో ఎక్కడుంది అని చెప్పాను కానీ హాస్పిటల్లో ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏంటమ్మా నర్మదా, ప్రేమ హాస్పిటల్లో ఉండడం ఏంటి అనగానే, అవును మామయ్య, వీళ్ళు దాడి చేశారు, వీళ్ళు దాడి చేయడంతో ప్రేమకు కడుపులో కత్తి దిగింది, అందుకే ప్రేమను హాస్పిటల్లో జాయిన్ చేసి ఈ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చాము అని చెప్పనేసరికి ఈ విషయం కాస్త సేనాపతి వీడిని వదిలిపెట్టొద్దని పోలీస్ స్టేషన్లో చెప్పడానికి వచ్చి సేనాపతి కాస్త మాట వినేస్తాడు. వినేయడంతో గబగబా ఇంటికి వెళ్ళి అక్క అక్క అని చెప్పనేసరికి ఏమైంది సేన అని చెప్పనగానే, ప్రేమ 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 ప్రమాదంలో ఉందక్క, తనని కత్తితో పొడిచేశారంట అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ, అవును రేవతి అని చెప్పనేసరికి అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారు. అందరూ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళు వాళ్ళు అందరూ వెళ్ళిపోయేసరికి ప్రేమకి కడుపులో కత్తి దిగడంతో ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఆపరేషన్ చేస్తూ ఉండేసరికి ధీరజ్ది ప్రేమది ఒకటే బ్లడ్ గ్రూపు అవ్వడంతో ఇక్కడ ఈ బ్లడ్ గ్రూప్తో ఎవరైనా ఉన్నారా, బ్లడ్ కావాలి అని చెప్పాను కానీ నాది అదే బ్లడ్ గ్రూపు అనేసరికి రా బాబు అని చెప్పి ధీరజ్ని లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇదంతా నీ వల్లే రామరాజు, నా కూతురు ఈ రోజు ఈ పరిస్థితిలో ఉందంటే నీ వల్లే, నీ వల్లే నా కూతురికి పరిస్థితి వచ్చింది అని చెప్పాను కానీ, సార్ దయచేసి ఇది హాస్పిటల్, కొంచెం సైలెంట్గా ఉండండి, ఇక్కడ గొడవ చెయ్యకండి అని చెప్పి పోలీసులు కాస్త సారీ ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఏ రామరాజు నిన్ను వదిలిపెట్టను రా అంటూ కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకునేసరికి నా కూతుర్ని కావాలని నీ కొడుకు చేత ప్రేమించేటట్టు చేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేసావు కదరా, నా కూతురు భవిష్యత్తు లేకుండా చేసావు కదరా, ఇప్పుడు నా కూతురు ప్రాణాపాయ స్థితిలో ఉంది, నువ్వు ట్రాప్ చేయడం వల్లే కదరా నా కూతురికి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది, లేదంటే గొప్ప ఇంటి కోడలు అయ్యుండేది, ఇదంతా ఈ ధీరజ్ గాడి వల్లే అని అప్పుడే రక్తం ఇచ్చి బయటికి వచ్చిన ధీరజ్ని కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయగొడతాడు. ఇంకా ఈ ఒక పక్కేమో రామరాజునేమో వీడు పట్టుకుంటాడు, మరొక పక్క విశ్వకేమో ధీరజ్ని పట్టుకుని మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా నర్మదా వాళ్ళిద్దరినీ విడిపించి, అసలు మీకు బుద్ధుందా, మీకు బుద్ధుండి ఇదంతా చేస్తున్నారా, ఒక పక్క ప్రేమకు రక్తం ఇచ్చి మరీ బయటికి వచ్చాడు, అలాంటి మనిషిని పట్టుకుని మీరు ఇంత దారుణంగా ఇంత క్రూరంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఏంటి ఏమన్నారు, మా మామయ్య గారు ప్లాన్ చేశారా? అసలు మా మామయ్య గారు ఏం ప్లాన్ చేశారు? ప్రేమను ధీరజ్ ప్రేమించేటట్టు ప్లాన్ చేశారనుకుంటున్నారా? అసలు ధీరజ్ ప్రేమ పెళ్లి ఎలా జరిగిందో మీకు తెలుసా?
తెలిస్తే మీరు తట్టుకోలేరు. ఇన్ని రోజులు ఆ విషయం బయట పెట్టలేదు. ఎందుకంటే మా మామయ్య గారు తప్పు, మా మామయ్య గారి ముందు తప్పు బయటపడుతుందని కాదు, మా మామయ్య గారు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఆ విషయం తెలుసు. కానీ ఆయనకి చెప్పకుండా మేము తప్పు చేశాము అన్న విషయాన్ని ఆయన తట్టుకోలేరన్న ఒకే ఒక్క ఉద్దేశంతోనే ఇప్పటి వరకు నిజాన్ని చెప్పలేదు. క్షమించండి మామయ్య గారు, మీరంతా అనుకున్నట్టు ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రేమ నర్మదా అని చెప్పాను. కానీ చెప్పనివ్వండి అత్తయ్య, ఎందుకు ధీరజ్ మాటలు పడాలి, ఎందుకు మామయ్య గారు మాటలు పడాలి, మనం ఏం తప్పు చేశామని వాళ్ళు మన మీద నింద వేసినట్టుగా మనం ఏమైనా తప్పు చేశామా? లేదు కదా. మరి లేనప్పుడు మనం ఎందుకు బాధపడాలి? వాళ్ళు అన్న మాటలకి మనం ఎందుకు నోరు మూసుకుని సైలెంట్గా ఊరుకోవాలి? అందుకే అత్తయ్య నిజం చెప్పనివ్వండి, ఇప్పుడైనా నోరు తెరిచి చెప్పనివ్వండి. మొన్ననే ప్రేమ చెప్పబోతుంటే వద్దు, సిచ్యువేషన్ కాదు అని నేనే ఆపాను. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది అలా ఆపడం తప్పైందని. లేదంటే ఇప్పుడు మామయ్య గారిని పట్టుకుని ధీరజ్ బ్లడ్ ఇచ్చాడు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మా ఈ ధీరజ్ను పట్టుకుని నిలదీస్తూ ఉంటే ఊరుకుంటానా అనగాని, ఏ అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు అనగాని నిజం మాట్లాడుతున్నాను. ఇన్ని రోజులు ప్రేమ ధీరజు ప్రేమించుకున్నారు, మీ పరువుని మంట కలిపారు అంటూ మాట్లాడారు కదా. నిజానికి ప్రేమ ధీరజ్ని ప్రేమించలేదు, ధీరజ్ కూడా ప్రేమను ప్రేమించలేదు. ఇద్దరు ఒక భర్త శత్రువుల్లాగే ఉన్నారు ఆ మూడు ముళ్ళు పడేంత వరకు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అనగానే నిజం మాట్లాడుతున్నాను. ఈ ప్రేమ కళ్యాణ్ అనే ఒకణ్ణి ప్రేమించింది. ప్రేమించి వాడితోనే పెళ్లి రోజు రాత్రి నగలు తీసుకుని మరీ పారిపోయిన మాట నిజం. నిజానికి నగలు తీసుకెళ్ళింది ప్రేమ కాదు, కళ్యాణ్ గాడు ప్రేమ నగలను తీసుకుని ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చాడు ప్రేమని. అలా తీసుకొచ్చిన వాడు ఒక హోటల్ రూమ్లో పెట్టి ప్రేమని కాస్త పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. నిజానికి ప్రేమను ప్రేమించిన కారణం ఏంటంటే తన డబ్బు, ఆస్తి, నగల కోసం మాత్రమే ప్రేమించాడు. ఆ విషయం తెలియని ప్రేమ ఆ కళ్యాణ్ గాడి మాయలో పడిపోయి ఇంట్లో వాళ్ళని, పెళ్లిని అన్నింటినీ వదిలేసి వచ్చేసింది. అలా వచ్చిన ప్రేమను కాస్త వాడు చేతులు కాళ్ళు కట్టేసి దుబాయ్కి అమ్మేయాలని చూశాడు. ఆడలా మోసం చేసి పారిపోతుంటే ధీరజ్కి కనిపించాడు. ధీరజ్ వాడిని నాలుగు ఉతుకులు ఉతికేసరికి విషయం చెప్పి నగలు పట్టుకుని పారిపోయాడు. తీరా మోస అక్కడికి వెళ్ళేసరికి పోలీసులు కాస్త ప్రేమ కోసం వెతుక్కుంటూ వస్తున్నారు. అందులోనే వీళ్ళు కూడా బయలుదేరారు. దుబాయ్ అమ్మేసిన వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళ కంటికి కనబడితే ప్రేమ జీవితం ఏమైపోతుందో, పోలీసుల విషయం పోలీసులు తప్పుగా అర్థం చేసుకుంటారేమోనన్న భయంతోనే ప్రేమ ఇలా ఎవరితోనో లేచిపోయింది అన్న విషయం తెలిస్తే తట్టుకోలేరని అప్పటికప్పుడు మా అత్తయ్య వేదవతి ఈవిడే ప్రేమ జీవితం కాపాడాలి, ప్రేమ ఒక ఆడపిల్ల, అలాంటి ఆడపిల్ల అక్కడికి వెళ్ళింది అని తెలిస్తే తన పరువు పోతుంది, దయచేసి నా మేనకోడలి జీవితం కాపాడు, నా పుట్టింటి గౌరవాన్ని కాపాడు, మా అన్నయ్య మా అమ్మ అందరూ కూడా ఉరివేసుకుని చనిపోతారు, వాళ్ళంతా కుటుంబం అంతా కాపాడాలి అంటే నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని అత్తయ్య ధీరజ్తో బలవంతంగా ప్రేమను పెళ్లి చేసుకోమని చెప్పారు. లేదంటే ప్రేమ ఆ రోజే చనిపోయి ఉండేది. పైగా ప్రేమ అలా ఎక్కడికో వెళ్ళిపోతే తన బ్రతుకు అలా అయిపోతే మీరు బ్రతుకుండే వాళ్ళైనా? ఎదిరింటి ఇంట్లో ఉందని సంతోషపడడం మానేసి ఎదిరింటి ఇంట్లో ఎందుకు వెళ్ళింది, ప్రేమ ఎందుకు ప్రేమించింది అని ఆలోచించారే తప్ప అసలు ఇద్దరూ ఇలా ఉన్న వాళ్ళు ఏం జరుగుంటుంది అని ఒక్కసారి కూడా ఆలోచించారా? అలా ఆలోచించలేకపోయారు. అందుకే ఎప్పుడు కూడా నిజం చెప్పడానికి ప్రయత్నించలేదు. క్షమించండి మామయ్య, ఆడపిల్ల జీవితం కాపాడడం కోసమే ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడే తప్ప మిమ్మల్ని మోసం చేయడానికి కాదు మామయ్య, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు అని చెప్పాను. కానీ నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడమ్మా నర్మదా, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాడు నా కొడుకు. నేను నా కొడుకుని ఎందుకు తప్పు పడతాను? ఒక ఆడపిల్ల ప్రాణాలను నిలబెట్టిన వాడు నా కొడుకు, వాడిని నేనెందుకు తప్పు పడతాను? వాడిని నేను ఎప్పటికీ తప్పు పట్టను, నా కొడుకు బంగారం అని చెప్పి రామరాజు కాస్త కొడుకునే సపోర్ట్ చేసి మాట్లాడేసరికి చాలా సంతోషపడిపోతారు. ఇన్ని రోజులు ఈ నిజం తెలిస్తే నాన్న తట్టుకోలేరనుకున్నాను, నాన్న ఎక్కడ కోప్పడతారో అని భయపడ్డాను, కానీ నాన్న ఇంతలా అర్థం చేసుకున్నారు అని చెప్పనేసరికి ఇప్పుడు చెప్పండి, ధీరజే కనుక ప్రేమ మెడలో తాళి కట్టకపోయుంటే ప్రేమ బ్రతుకుండేదా? అది మీరు అర్థం చేసుకోవడం మానేసి ధీరజ్ని తప్పు పడతారేంటి, మా మామయ్య గారిని తప్పు పడతారేంటి? ఈరోజు ఇలా ఉండడానికి కారణం ధీరజ్. అందుకే ధీరజ్ని ప్రేమ అప్పుడు ఇష్టపడకపోయినా ఇప్పుడు మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంది. ప్రేమ ధీరజ్ని ప్రేమిస్తుంది. ఆ విషయం ధీరజ్ కూడా ఇప్పటి వరకు చెప్పలేదు అనగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ప్రేమ నన్ను ప్రేమిస్తుందా? ఇన్ని రోజులు ఈ విషయం ప్రేమ ఏ రోజు చెప్పలేదు నాకు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఈలోపు ప్రేమకు కాస్త స్పృహ వస్తుంది. స్పృహ వచ్చేసరికి అక్క ధీరజ్ అనగానే ధీరజ్ని విడిపించేసి తీసుకొచ్చేసాం కదా అని చెప్పనేసరికి ధీరజ్ కాస్త కనిపించాడు. ప్రేమ అనగానే నీకేం కాలేదు కదరా అని చెప్పాను కానీ నాకేమవుతుందే, నువ్వు నాకు తోడుగా ఉండగా నాకేమైనా కానిస్తావా, నాకేమైనా జరిగితే వాళ్ళని బ్రతకనిస్తావా అని చెప్పాను కానీ ఖచ్చితంగా బ్రతకనివ్వనురా నేను అని చెప్పి మాట్లాడేసరికి ఆ మాటలు కాస్త అందరూ వింటారు. అందరూ విన్న తర్వాత ఇంకా సేనాపతి వాళ్ళు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామరాజు ధీరజు అందరూ కూడా ప్రేమను చూస్తారు. అమ్మ ప్రేమ, నీ ధైర్య సాహసాలకు మెచ్చాము, నువ్వు చాలా ధైర్యంగా వెళ్ళి నీ భర్తను నువ్వు కాపాడుకున్నావు. యమధర్మరాజు నుంచి ఆ సావిత్రి తన భర్త ప్రాణాలు కాపాడుకున్నట్టుగానే నువ్వు కూడా నీ భర్త ప్రాణాలు కాపాడుకున్నావు, చాలా గొప్పదానివమ్మా అని చెప్పనేసరికి ధీరజ్ తప్పు చేయడాన్ని నాకు తెలుసు మామయ్య, మీ పెంపకం తప్పు చేసే పెంపకం కాదు, అలాంటి తప్పుడు ఆలోచన కూడా వాళ్ళకి ఎప్పుడూ రాదు, అలాంటి తప్పుడు వాళ్ళు తప్పు చేస్తారని ఎలా అనుకుంటానత్తయ్య అని చెప్పి మాట్లాడేసరికి అది నిజమే కదా అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత అంతా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇంకా ప్రేమ కోలుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ ఇంటికి వస్తారు. అక్క ఎలా ఉంది అని చెప్పాను కానీ నాకు బాగానే ఉంది, మీ నాన్న వచ్చారా అనగానే వచ్చారు అనేసరికి నా భర్త అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారండి, నా భర్త ఎప్పుడు అమ్మాయిల విషయంలో ఎలాంటి తప్పు చేయరు, మీరు నా భర్తను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నారని చాలా బాధపడ్డాను, మీ అమ్మాయినైతే క్షేమంగా మీకు అప్పగించేశాము, ఇంకా మీ అమ్మాయికి ఎలాంటి బాధ లేదు అని చెప్పనేసరికి అవునమ్మా నిజమే, నా కూతురు క్షేమంగా వచ్చింది, లేదంటే నా కూతురు క్షేమంగా వచ్చేది కాదు అని చెప్పనేసరికి అవును మీరు ఇలా నా భర్త మీద నింద మోపడం వల్లే కదా మీ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉందన్న విషయం తెలుసుకున్నాము, ఏదైతే ఏమైంది, మీ అమ్మాయి అయితే క్షేమంగా వచ్చింది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇద్దరు కూడా హ్యాపీగా మీ కూతుర్ని మీకు అప్పగించేసాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండండి అని చెప్పనేసరికి సారీ అమ్మా, నా కూతురు వల్లే కదా నువ్వు ఈ ప్రమాదంలో పడ్డావు అని చెప్పాను కానీ పర్వాలేదు అంకుల్, ఏం కాదు, మీ అమ్మాయి అయితే క్షేమంగా వచ్చింది కదా, నాకు నా ధీరజ్ ఉన్నాడు, నా ధీరజ్ నా తోడుగా ఉన్నంతసేపు నాకు ఎలాంటి ప్రమాదం రాదు అని చెప్పి ప్రేమ చాలా చెప్తుంది. చెప్పేసరికి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సేనాపతి వాళ్ళు తప్పు చేశామే, ఎన్ని రోజులు వాళ్ళని చాలా మాటలని తప్పు చేశాము, నిజానికి వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదని మనం తెలుసుకోలేకపోయాము.
చాలా పెద్ద తప్పు చేశాము అని చెప్పి మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత రామరాజు ఇంటికి వచ్చేసిన తర్వాత వేదవతి కాస్త రామరాజు దగ్గరికి వెళ్తుంది. నన్ను క్షమించండి అనగానే, నువ్వేం తప్పు చేశావు బుజ్జమ్మ, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికే కదా నా మాట కూడా పక్కన పెట్టి నీ చిన్న కొడుకుతో తాళి కట్టించావు. ఒక ఆడపిల్ల నలుగురిలో నవ్వుల పాలు కాకూడదని, ప్రాణాలు తీసుకోకూడదనే కదా నువ్వు తప్పు చేయలేదు. నా భార్య ఎప్పుడూ తప్పు చేయదు, నా కొడుకులు ఎప్పుడూ తప్పు చెయ్యరు. నేను ఎంతో అర్థం చేసుకునే నన్ను ఎంతో అర్థం చేసుకునే భార్య నాకు దొరికింది అని చెప్పి రామరాజు అంటాడు. ఇన్ని రోజులు ఈ విషయం మీకు చెప్పాలనుకున్నానండి, కాను మీకు చెప్తే మీరు తట్టుకోలేరని బాధపడ్డాను, భయపడ్డాను, అందుకే చెప్పలేకపోయాను. కానీ ఇంకా ఇప్పుడు చెప్పక తప్పలేదు, నర్మద ఆవేశంలో చెప్పింది అనగానే, నర్మద ఆవేశంలో చెప్పిన నిజాలన్నీ బయట పెట్టింది. ఇప్పుడు ఇంకా ఎలాంటి వారో, ఎలాంటి మనస్తత్వం ఉన్నవారో క్లియర్గా అర్థమవుతుంది. ఇక మీదట మీరు మీ హ్యాపీ లైఫ్ని మీరే డిజైన్ చేసుకోండి అని చెప్పి ఇంకా రామరాజు చెప్పేసరికి ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా హ్యాపీగా ఉండేసరికి వల్లి మాత్రం ఇదేంటిది ఎలా జరుగుతుంది, అందరూ సంతోషంగా ఉంటే ఎలా కుదురుతుంది, వీళ్ళకి సంతోషం ఉండకుండా చెయ్యాలి అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఏం చేస్తున్నావు, ఎవరికి సంతోషం ఉండకూడదని అంటున్నావు అంటూ చందు అనేసరికి, ఆహా ఎవరికి కాదు ఎవరికి కాదు అనగాని, చూడు వల్లి, అందరూ మెచ్చుకునేటట్టుగా ఇంటి కోడలు ఉండి అందరూ తిట్టుకునేటట్టుగా ఇంటి కోడలు ఉండకూడదు, అది నువ్వు తెలుసుకోవాలి అని చెప్పనేసరికి, సారీ అన్నయ్య అని చెప్పాను. కానీ ఎందుకు సారీ, నేను చెప్పింది వేరే దాని గురించే కదా, నువ్వు అర్థం చేసుకో, ప్రేమను మాత్రం ఎప్పుడూ కష్టపెట్టకుండా చూసుకో అని చెప్పనేసరికి, చూసావా ఇంకా ప్రేమ ధీరజ్ని ప్రేమిస్తుంది అన్న విషయం ధీరజ్ తెలుసుకున్నాడు కదా. ప్రేమ తన నోటితోనే నిజాన్ని బయట పెట్టాలి, ధీరజ్ని ప్రేమిస్తున్నానన్న విషయం బయట పెట్టాలని ఇంకా ధీరజ్ ఆ క్షణం నుంచి కూడా ప్రేమలా ఫీల్ అవ్వడం మొదలు పెడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో వీళ్ళిద్దరూ ఒకరి మనసులో ఒకరి ప్రేమను ఎప్పుడు బయట పెట్టుకుంటారు. మరి విదూష ఎప్పటికీ ప్రేమ ధీరజ్ ఇలాగే సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.